హాయ్ ఫౌండర్స్, మనం చెప్పుకున్నట్టుగానే ఇది చాలా గొప్ప వారం కాబోతోంది. అందుకే మీకు ఈరోజు మనకు ఇప్పుడు ఈరోజు మాట్లాడుతున్న టాపిక్ ఏంటంటే, మైక్ ఎల్లిస్ గారు మాట్లాడినటువంటి విషయాలు, కొన్ని విషయాలు మనతో పంచుకోవడం జరిగింది వెబినార్ సెషన్ ద్వారా. ఆయన చెప్పినటువంటి విషయాలు గూస్ బంప్స్ అండి, రియలీ అద్భుతమైనటువంటి విషయాలు. ఎందుకంటే అట్లాంటి విషయాల్ని మనతో పంచుకున్నారు. ఈ రోజు చాలా ఓపెన్ అప్ గా మాట్లాడడం జరిగింది. నిన్నటి రోజు బ్రహ్మాండమైనటువంటి న్యూస్, దాదాపుగా ఒక 2 వీక్స్ నుంచి జరిగినటువంటి విషయాలన్నీ కూడా ఆయన మనకు కళ్ళకు అద్దినట్టుగా చెప్పారనమాట. చాలా మంచి విషయాలు, వాటిని మీతో నేను పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. Get ready for that. Topic లోకి వచ్చినట్టయితే మైక్ ఎల్లిస్ గారు చెప్పినటువంటి విషయాలు అద్భుతం. 6 నిమిషాల 31 సెకండ్లలో ఆయన మాట్లాడినటువంటి content it's a goose bumps for each and every founder. ప్రతి ఒక్క onpassive కి కూడా ఇది గూస్ బంప్స్ అని నేను నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను. మనందరం అనుకున్నట్టుగానే చాలా శుభ పరిణామాలైతే మన onpassive company ద్వారా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి, సంబరాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. బట్ ఈరోజు ఈ విషయాలు వినిన తర్వాత నిజంగానే మన జీవితాల్లో, మన మనసులో onpassive అంటే ఏంటి, మన ఫౌండర్ విలువ అంటే ఏంటి, మనమేంటో మనకు అర్థమవుతుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ నేను ఆ ఫీల్ అయ్యాను కాబట్టి నేను ఫీల్ అయింది నా వరకే ఉండకూడదని మీ వరకు తీసుకొస్తున్నాను ఈ ఆడియో ద్వారా. నేను ఈ రోజు వచ్చి మాట్లాడాలనుకున్నాను మైక్ ఎల్లిస్ గారు చెప్పిన మాట. నేను ఈ రోజు వచ్చి మాట్లాడాలనుకున్నాను చాలా మందికి తెలియని ఒక అంశం గురించి. నిజంగా ఇది సంబంధితమైనదని గ్రహించండి. మనం మిస్టర్ ముఫారే గారు చేయబోయే వ్యాపారం ఫేజ్ 2లో ముఫారే గారు ఆ అంశం ఏమిటంటే పేమెంట్స్, ట్రాన్సాక్షన్స్. మరియు చాలా మంది వ్యక్తులు ఉన్నప్పుడు వాళ్ళు బాగానే ఉన్నారని వినండి. మీకు తెలుసా అంటే మన దగ్గర ప్రతి ఒక్క ఫౌండర్ కి కూడా ట్రాఫిక్ ఉందనే విషయాన్ని గుర్తు చేస్తున్నారు మనకి ఎలీస్ గారు, మైక్ ఎలీస్ గారు. ఓకే, మనకు ట్రాఫిక్ కూడా చాలా ఉంది, మనం చూసుకోవచ్చు అని కూడా చెప్పారు. అలాగే పేమెంట్ ట్రాన్సాక్షన్స్ కూడా ఉంటాయి, మనం చూసుకోవచ్చు అని కూడా చెప్పారు. దానికి నాకు సంబంధం ఏమిటి? అది మనం ఏమి చేస్తామో అదే మన వ్యాపారం చేస్తుంది. మనం ఏం చేయగలుగుతామో అది ఆటోమేషన్ మెథడ్ లో మన వ్యాపారమే చేసుకుంటుందని ఇక్కడ మనకు ఒక క్లారిటీగా చెప్పారు. మేము లోపలికి వచ్చినప్పుడు అమ్మకాలు చేస్తాము, అక్కడ అన్ని ఉంటాయి. రైట్, మనకి ఓపెన్ అయ్యేంత వరకే, మనకి OES full version మన చేతికి వచ్చినట్టయితే అక్కడ నుంచి ప్రతి ఒక్కటి కూడా ఇంకా ఆఫ్ అనేది ఉండదు అనమాట. మన కంపెనీ పేరే onpassive. నేను ఈ విషయాన్ని చాలా సార్లు చెప్పాను. onpassive అంటే మనకి ఇంకా ఆఫ్ ఉండదు, మనం వెళ్ళిపోతూ ఉంటాం ఆ ప్రయాణంలో, ఆ వేవ్ లో కొట్టుకుని వెళ్ళిపోతూ ఉంటాం మనమైతే. కాబట్టి అక్కడికి మనం వెళ్ళిన తర్వాత అక్కడ మన వ్యాపారాన్ని, మన బిజినెస్ ని మనం చూసుకోవచ్చు, మన టెక్నాలజీని చూసుకోవచ్చు, మన ట్రాన్సాక్షన్స్ చూసుకోవచ్చు, మన పేమెంట్స్ చూసుకోవచ్చు, మన ట్రాఫిక్ చూసుకోవచ్చు.
వివిధ రకాలైనటువంటి మొత్తం ప్రతి ఒక్క అంశాన్ని కూడా మనం చూసే అవకాశం అయితే ఉంటుందని చెప్పి చాలా బలంగా చెప్పడం జరిగింది. మేము అమ్మకాలు చేస్తున్నప్పుడు ఆర్థిక లావాదేవీలు దూరం నుండి మిస్టర్ ముఫారే మాకు చెల్లిస్తారు. అది ఆర్థికం అంటే పేమెంట్స్ అన్ని కూడా మనకు ఆ పేమెంట్ ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా యాష్ గారు మనకు చెల్లిస్తారని స్పష్టంగా చెప్తున్నారు. మనం స్టార్ట్ అయితేనే, మనం అమ్మకాలు స్టార్ట్ అయితే అంటే స్టార్టింగ్ మనకు కొత్తగా కేవైసీ చేసుకుని మనం ఎంటర్ అయితేనే మనకు పేమెంట్స్ అనేవి దర్శనం ఇస్తాయి. ఇది మనం గుర్తుంచుకోవాలి. లావాదేవీ మరియు ఈ రోజు మనం చూసినప్పుడు ఆర్థిక లావాదేవీలు అవి చాలా చాలా ఖరీదైనవి. మంచి ఎగ్జాంపుల్ కూడా మీకు నేను చెప్పాలనుకుంటున్నానని చెప్పి అంటున్నారు. ఆ ట్రాన్సాక్షన్ ఎలా ఉంటుందంటే చాలా బీభత్సంగా ఉంటుందని చెప్తున్నారు. అటువంటి పేమెంట్ ట్రాన్సాక్షన్స్ అవి చాలా ఖరీదైనవి, చాలా కాస్ట్లీవి. ఏమివి? రైట్, అవి నేను చేశాను. ఒక ఆర్థిక ఒక పేమెంట్ ఏదది? ఆ ట్రాన్సాక్షన్ 10 రోజుల కిందట అంటే 2 వారాల క్రితం peer to peer, bank to bank మరియు మనం చేసినట్లుగా ఆర్థిక లావాదేవీ స్పష్టంగా రుసుము ఉంది. కానీ బ్యాంకులు ఆ డబ్బును 4 రోజులు ఉంచుకున్నాక 4 రోజులు పట్టింది. ఇది గుర్తుంచుకోండి. మనం ఎప్పుడైతే ఆ పీర్ టు పీర్ అంత పెద్ద పేమెంట్ ట్రాన్సాక్షన్స్ చేశామని మనకి ఎగ్జాంపుల్ గా మైకేల్ గారు చెప్పారో, మరి ఉదాహరణగా తీసుకుంటే చాలా కాస్ట్లీ ట్రాన్సాక్షన్ అది. అంటే దాదాపుగా ఫిగర్స్ కూడా మనకు లాస్ట్ టైం చెప్పిండ్రి $234 బిలియన్ అని, $234 బిలియన్ అంటే ఇండియన్ కరెన్సీలో దాదాపుగా ఒక 22 నుంచి 23 లక్షల కోట్లు. రైట్, అంత పెద్ద ట్రాన్సాక్షన్ ని మనం చేసినప్పుడు స్పష్టంగా రుసుము ఉంది. రుసుము దానికంటూ ఒక సమ్ సర్టెన్ ఫీజు ఉంటుంది. కానీ బ్యాంకులు ఆ డబ్బును 4 రోజులు ఉంచుకున్నాక 4 రోజులు పట్టింది డబ్బు క్లియర్ కావడానికి. కొన్ని రోజులు వ్యక్తి కాబట్టి వారు డబ్బును ఉపయోగించుకోవచ్చు. రైట్, అంటే అక్కడ డబ్బు ఉంది, అది నిజంగా చాలా పెద్ద విషయం. డబ్బును ఉపయోగించలేకపోవడం వల్ల వెంటనే మీదే అయి ఉండాలి. అంటే అక్కడ మన యాష్ గారు ఆ ట్రాన్సాక్షన్ చేసిన తర్వాత ఆ బ్యాంకులో ఉన్న డబ్బు అలాగే ఉండిపోయింది. అది ఉన్న తర్వాత దాని నుంచి మనము ఎవరికైతే ఇవ్వాల్సి ఉంటుందో, అంటే మనకే కదా అవి చెందాల్సినది, కాబట్టి అక్కడ వాళ్ళు ఏది కూడా ఎవరు కూడా దాన్ని తీసుకోలేకపోయారు, అలాగే ఉండిపోయిందని అర్థం. అంటే వాళ్ళు చెప్తారు, కొంచెం కార్పొరేట్ లాంగ్వేజ్ లో ఉంటుంది, మనకు అర్థమైన లాంగ్వేజ్ లో మనం మాట్లాడుకుంటాం, మన వాడుక భాషలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నేను మాక్సిమం మీకు అర్థమయ్యేటట్టుగానే చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఏదైనా తప్పుంటే క్షమించండి దయచేసి, ఓకేనా? రైట్, కాబట్టి డబ్బు క్లియర్ కావడానికి ఆ రోజులు వ్యక్తి కాబట్టి ఆ వారు ఆ డబ్బును ఉపయోగించుకోవచ్చు. ఓకే, అది నిజంగా చాలా పెద్ద విషయం కాదు. డబ్బును ఉపయోగించలేకపోవడం వల్ల వెంటనే మీదే అయి ఉండాలి. కానీ బ్యాంకు ఆ డబ్బును ఉపయోగించి 4 రోజులు డబ్బు సంపాదించింది. బ్యాంకులో కేవలం 4 డేస్ అంత పెద్ద పేమెంట్ ఉండడం వల్ల ఆ బ్యాంకుకు ఆటోమేటిక్ గా అక్కడ ఇన్కమ్ సోర్స్ అనేది జనరేట్ అయి ఉంటుంది. బ్యాంకుకు మనకు మామూలు తెలిసిందే కదా, ఇప్పుడు ఏదైనా కొద్దిగా డబ్బు ఉన్నట్టయితే పెద్ద బల్క్ లో ఉంది కాబట్టి దానికి సర్టెన్ ఇంట్రెస్ట్ అవి ఇవి ఏదో యాడ్ అయింటాయి బ్యాంక్ సంబంధించినటువంటి డబ్బులు.
వాళ్ళు ఏం చేస్తారు, ఎలా ఉన్నారు అనేది ముఖ్యం. ప్రతిదీ ప్రయోజనం కోసం సన్నద్ధమైంది. రైట్. మనం ఆలోచించడం మొదలుపెట్టినప్పుడు అవి మనవి కావు. ఇది గుర్తుపెట్టుకోండి. మనం ఆలోచించడం మొదలుపెట్టినప్పుడు అవి మనవి కావు. ఆర్థిక లావాదేవీలు అన్ని, ఆ పేమెంట్ ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా చాలా క్లియర్ గా చేసి పెట్టారు ఇక్కడ మనకు. అవి మనవి కావు. ఇక్కడంతా ఒక తెలుగు ట్రాన్స్లేషన్ లో ఇంగ్లీష్ నుంచి తెలుగు ట్రాన్స్లేషన్ చేయాలంటే కొద్దిగా మనకు డిఫరెంట్ గా కనిపిస్తాయి. కానీ ఇక్కడంతా కూడా మనం పాజిటివ్ గా తీసుకునే అవకాశం ఉంది, పాజిటివ్ గా తీసుకోవాల్సిందే. ఆర్థిక లావాదేవీలు అన్ని కూడా నేడు ప్రతిదీ మారుతుంది. ఓకేనా? ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్ కూడా, అన్ని పేమెంట్ ట్రాన్సాక్షన్లు కూడా, ప్రతి ఒక్క ఫౌండర్లకు కూడా, ప్రతి ఒక్క వ్యాలెట్లకు కూడా డబ్బు సర్దడం అయితే సరిపోయింది, మనం ఇక సరి చూసుకోవడమే తరువాయి అని మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఆర్థిక ట్రాన్సాక్షన్స్ అంటే పేమెంట్ ట్రాన్సాక్షన్స్ ఖర్చు వేగంగా పెరుగుతుంది, లావాదేవీలు తగ్గుతున్నాయి మరియు లావాదేవీలు అంటే ట్రాన్సాక్షన్స్ వేగం పెరుగుతోంది. చుట్టూ ఘాటుగా ప్రదేశాలు ఉన్నాయి. ప్రస్తుతం ప్రపంచమంతా అదే. ఓకే, వారి కోసం ఒక కొత్త వ్యవస్థను ఉపయోగిస్తున్నారు. ఆర్థిక లావాదేవీలు మరియు లావాదేవీలు జరుగుతాయి. సెకండ్ల రోజులు కాదు, కానీ సెకండ్లలో అంటే మనం ఇంతకు ముందే